లవ్ యు బాస్ పార్ట్ 56. రచయిత యశస్విని ఎస్ఎస్సివి గారు. ఈ స్టోరీ అర్థం కావాలంటే ముందు భాగాన్ని చూడండి. Please like and subscribe for more videos. కథలోకి వెళ్దామా? నేను మీతో అసభ్యంగా ప్రవర్తించలేదు. అది నిజంగా నాకు సంతోషంగా ఉంది. మీరు అలా లాస్ట్లో కానీ అని మీ సమాధానంలో ఒక మెలికపెట్టి వదిలేశారు. చెప్పండి, మీరు రాత్రి తాగేసి చాలా బాధగా ఏడుస్తున్నారు. ఎవరి పేరునో తలుచుకుంటున్నట్లుగా నాకు అనిపించింది. మీరు ఎందుకో బాధపడుతున్నట్టుగా నాకు అనిపించింది. ఆ మాటలు కావ్య చెప్పేసరికి హరి యొక్క మొహం వాడిపోయింది. అసలు ఏం చెప్పాలో కూడా అర్థం కాలేదు హరికి. నెమ్మదిగా తన గొంతు సవరించుకొని, అవునా కావ్య గారు, నిజమా? నేను అలా ఎవరినో తలుచుకున్నానా? అవునండి, కానీ ఎవరు ఆ అమ్మాయి అని అన్నది కావ్య తనకు ఏమీ తెలియనట్లుగా. ఆమె అలా అడగడంతో హరి తన తలను దించుకున్నాడు. అయ్యో, నేను అసలు ఇలా అడిగి ఉండకూడదు అని తన మనస్సులో అనుకుంది కావ్య. కాసేపు ఇద్దరి మధ్యన నిశ్శబ్దం రాజ్యమేలింది. తరువాత కావ్య కలగచేసుకొని ఇలా అన్నది, హరిగారు, నేను ఏదో ఎక్కువగా మిమ్మల్ని అడిగినట్టుగా ఉన్నాను. నీ మనస్సును నొప్పించి ఉంటే నన్ను కేవలం అంతవరకే మాట్లాడగలిగింది కావ్య. ఆమె మాటలకు అడ్డు వస్తూ హరి ఇలా అన్నాడు, ఆమె నా తొలి ప్రేమ. చిన్నతనం నుండి ప్రేమించాను తనను. కావ్య ఇక ఏమీ మాట్లాడలేదు. హరి చెప్పేదానికి అడ్డు రావాలని ఆమె అస్సలు అనుకోలేదు. హరి చెప్పేది ఆమె వింటుంది. అవును, ఆమెను నా చిన్నతనం నుండి ప్రేమించాను. కానీ మేము ఇద్దరం ఒక్కటయ్యే రాత మాకు రాసిపెట్టి లేదు అంటూ ఉండగానే అతని కుడి కంట్లో నుండి కన్నీటి బొట్లు రాలుతున్నాయి. గొంతు నొక్కుకుపోయి ఒక్క క్షణం అలా ఆగిపోయాడు. నేను చాలా స్వార్థంతో మూర్ఖుడిలా ప్రవర్తించాను. నా జీవితంలో ఆమె పట్ల నేను చేసిన అతి పెద్ద తప్పు అది. ఆమె నాతో పెళ్ళికి ససేమేరా ఒప్పుకోకపోయినా నన్ను పెళ్లి చేసుకోవడానికి నేను ఆమెను ఒత్తిడికి గురి చేశాను. దానివలన ఆమె తన కుటుంబం నష్టపోయింది. ఆమెకు నేను తీరని నష్టాన్ని కలిగించాను. ఇదంతా నేను మీకు చెప్పడానికి ఒక కారణం ఉంది కావ్య గారు. నేను మిమ్మల్ని పూర్తిగా నమ్ముతున్నాను కనుక చెబుతున్నాను. ఏమయ్యింది అప్పుడు?
నేను చేసిన పని వలన ఆమెకు నాకు స్నేహం తెగిపోయింది. మా అమ్మ పైన ఆమె ద్వేషం పెంచుకున్నది. నేను ఇక ఆమెకు ఎదురుపడలేక జర్మనీ వెళ్ళిపోయాను. ఇప్పుడు 5 ఏండ్ల తర్వాత నేను తిరిగి ఇక్కడికి వచ్చాను. ఆమె పాత విషయాలు మరిచిపోయి తిరిగి మా స్నేహాన్ని ఒప్పుకుంటుంది అన్న ఉద్దేశంతో ఆమె దగ్గరికి వెళ్ళాను. ఆమె చాలా మంచిది. ఎంత మంచిది అంటే నేను చేసిన ఆ భయంకరమైన తప్పుని, ఆమె కుటుంబం పట్ల మా అమ్మ చేసిన ద్రోహాన్ని కూడా ఆమె క్షమించి మా స్నేహాన్ని ఒప్పుకున్నది. మా పైన ఎటువంటి ద్వేషభావాన్ని కానీ కోపాన్ని కానీ ఆమె తన మనస్సులో పెట్టుకోలేదు. కానీ నన్ను బాధ పెట్టే విషయం ఒకటి ఉంది. ఆమెకు నేను ఎప్పటికీ ఫ్రెండు కన్నా ఎక్కువ కాలేను. దానికి కారణం ఆమె మరొకరిని ప్రేమిస్తూ ఉండటమే. హరి అంటున్న ప్రతి మాట ఆమె గుండెలను ఎందుకో గుచ్చుతుంది. ఫీలింగ్ కలిగింది కావ్యాకి. దానికి కారణం ఆమె తెలియకుండా హరితో లవ్లో పడిపోవడమే. హరి, హరి గారు, మీరు ఇలా నాతో చెప్పి ఉండకూడదు అని అప్రయత్నంగా అన్నది కావ్య. హహా, ఎందుకని కావ్య గారు అంటూ కావ్య వైపు చూసి బలవంతంగా నవ్వాడు హరి. మనం ఈ మధ్యనే ఒకరికి ఒకరం తెలుసు. అలాంటిది నన్ను నమ్మి మీరు ఇలా నాతో. మిమ్మల్ని నమ్మవచ్చు కావ్య గారు, నేను మిమ్మల్ని పూర్తిగా నమ్ముతున్నాను. అయ్యో, నన్ను నమ్మేస్తున్నాడే. నేను కేవలం యాక్ట్ చేయడానికి ముందుకు వచ్చాను. నాకు నిజానికి నిన్ను ప్రేమించే ఉద్దేశం లేదు హరిగారు. నిహారిక నుండి నిన్ను డైవర్ట్ చేయడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను అంతే. నాకు ప్రేమించే ఉద్దేశం లేదు. అయ్యో అని మనస్సులో అనుకుంది కావ్య. అలా సైలెంట్గా ఉండి హరిని చూస్తుంది కావ్య. కావ్య గారు, కావ్య గారు, ఏమిటి అలా చూస్తున్నారు? ఏం లేదు. ఏమైనా ప్రాబ్లం ఉందా? అయ్యో, ఏ ప్రాబ్లం లేదు హరి గారు అని లేని నవ్వును తెచ్చుకొని బలవంతంగా నవ్వింది కావ్య. తరువాత కొంచెం హరి బెడ్ పక్కకు వచ్చి అక్కడ ఉన్న స్టూల్ పైన కూర్చొని ఇలా అన్నది కావ్య.
ఓకే హరి గారు, ధనియాల కషాయం తయారు చేసి తీసుకురమ్మని మీ రెస్టారెంట్ వాళ్ళతో చెప్పాను. అది తాగండి, హ్యాంగ్ ఓవర్కి మంచిది అని చెబుతూ టాపిక్ మార్చింది కావ్య. Thank you Kavya గారు. మాటల్లోనే ధనియాల కషాయం వచ్చేసింది, అక్కడ పెట్టు అని హరి వెయిటర్తో చెప్పాడు. కావ్య ఆ జగ్లో తయారు చేసిన ధనియాల కషాయం గ్లాస్లో పోసి హరికి అందించింది. మీరు నా కోసం చాలా చేస్తున్నారు కావ్య గారు. అయ్యో, ఇదేమీ పెద్ద విషయం కాదండి. మీరు దీని గురించి ఎక్కువ ఆలోచించొద్దు హరి గారు. మీరు చేసిన సహాయానికి ఎలా రుణం తీర్చుకోవాలో తెలియడం లేదు కావ్య. కానీ మీరు చేసిన దానికి నేను మీకు ఏ సహాయం చెయ్యడానికి అయినా సిద్ధంగా ఉన్నాను. మీరు నాకు ఎటువంటి హెల్ప్ చెయ్యవలసిన అవసరం లేదు అండి. కానీ మీరు అంతగా అడుగుతున్నారు కాబట్టి సమయం వచ్చినప్పుడే నేనే చెబుతాను. ఎప్పుడో ఎందుకు చెప్పటం, ఏ టైంలో ఎలా ఉంటుందో తెలియదు. ఇప్పుడే అడిగేయండి ఏమిటో ఆ విషయం. మీకు ఎనీ టైం ఏ హెల్ప్ అయినా నేను చెయ్యడానికి సిద్ధంగా ఉన్నాను అని అంటాడు హరి. అయితే ఈవేళ ఒక వన్ రైడ్కి వెళ్దామా? షూర్, తప్పకుండా. వాటర్ వరల్డ్కి వెళ్దామా? అమేజింగ్, తప్పకుండా వెళ్దాం అని అంటాడు హరి. కొంచెం నేను డ్రెస్ చేంజ్ చేసుకొని వస్తాను అని అంటాడు హరి. అని బెడ్పై నుండి పైకి లేచి దిగి తన క్లోసెట్ ఓపెన్ చేశాడు హరి. మీరు ఈ రూమ్లో డ్రెస్ ఉంచుకుంటారా అని అన్నది కావ్య ఆ క్లోసెట్లో బట్టలు చూసి ఆశ్చర్యంగా. హహా, ఒక్కో రోజు రాత్రి లేట్ అయినప్పుడు నేను ఈ రూమ్ వాడుకుంటాను, ఇక్కడే రెడీ అయి ఆఫీస్కి వెళ్తాను అని అంటాడు హరి. ఓహో అలానా, అవును మీరు ఇలా బయటకు వెళ్దామా అనగానే రెడీ అయిపోయారు ఏమిటి అని అంటుంది కావ్య. మీకు హ్యాంగోవర్ అనిపించడం లేదా? ఏం పర్వాలేదు కావ్య గారు, నేను డ్రైవ్ చేయగలను అని అంటూ తన షర్ట్ విప్పేశాడు Hari. Hari six pack gym body చూసి కావ్య కళ్ళు పెద్దవి చేసి అలా చూస్తూ ఉండిపోయింది.
చూడముచ్చటైన రూపంతో నవమన్మధుడిలా ఉన్నాడు హరి. ఆమెకు అలా చూస్తూ ఆమెకు మాట రాక ఆగిపోయింది. హరి ఏ డ్రెస్ వేసుకుందామా అని సెలెక్ట్ చేసుకుంటున్నాడు. ఎంత బాగున్నావురా బాబు, చూపు తిప్పుకోలేకపోతున్నాను, ఎంత అందంగా ఉన్నాడు అని మనస్సులో అనుకుంది కావ్య. అలానే చూస్తూ ఉండిపోయింది. 2 క్షణాల తర్వాత కావ్య ఇంతలో తేరుకొని హరితో ఇలా అన్నది. హరిగారు, రూమ్లో నేను ఉన్నాను, మీరు ఇలా డ్రెస్ విప్పేస్తే ఎలా? అయ్యో, ఒంటరిగా ఉన్నాను కదా, అలవాటైపోయిందండి, ప్లీజ్ ఏమీ అనుకోవద్దు, మీరు బయట వెయిట్ చేయండి అని అంటాడు హరి. ఓకే అండి అని చెప్పి రూమ్ నుండి బయటికి వచ్చేసింది కావ్య. ఆ తర్వాత కొంతసేపటికి హరి బయటికి వచ్చాడు. ఇద్దరూ కలిసి కారులో వాటర్ వరల్డ్కి వెళ్ళారు. సరదాగా ఇద్దరూ రైడ్కి వెళ్ళారు. హరికి కావ్యతో ఉండటం చాలా నచ్చింది. కావ్యకి ఐస్ క్రీమ్ కొని ఇచ్చాడు హరి. ఇద్దరూ సరదాగా సినిమాకి వెళ్ళారు. ఇద్దరు కలిసి లంచ్ చేశారు. హాయిగా పార్కులో కూర్చొని ఐస్ క్రీమ్ తింటూ మాట్లాడుకుంటున్నారు వాళ్ళు ఇద్దరు. కావ్య వేసే జోక్స్కి హరి నవ్వి నవ్వి పొట్ట చెక్కలవుతుంది. హరి కావ్యతో చాలా కంఫర్ట్గా ఫీల్ అవుతున్నాడు. కావ్య హరికి నచ్చింది. ఇప్పుడు ఆమె నుండి చూపు తిప్పుకోలేకపోతున్నాడు హరి. ఆమెను అలానే చూస్తూ ఉండిపోయాడు హరి. హరిగారు, ఏమిటి నన్ను మీరు అలా చూస్తున్నారు అని అంది కావ్య. కావ్య గారు, మీతో ఈవేళ చాలా బాగా టైం స్పెండ్ చేశాను. మీరు చాలా బాగా మాట్లాడతారండి అని అన్నాడు హరి. నిజమా అంటూ నవ్వింది కావ్య. నిజమండి. సరే మరి, మీ గుండెల్లో బాధ మొత్తం దూరం అయ్యేంత వరకు నేను మీతోనే ఉండి మీకు హెల్ప్ చేస్తాను అని అంది కావ్య. నాతో మీరు ఉంటే మిమ్మల్ని ఎటువంటి బాధ అనేది దరిచేరదు అని నవ్వుతూ అంది కావ్య. తను అన్న మాటలకు అర్థం ఆమెకు తెలిసి అన్నదో లేదో కానీ ఆమె నోటి నుండి బయటకు ఆ మాట అయితే వచ్చేసింది. కావ్య గారు, మీరు అన్నది నిజమే. మీరు నాతో ఉంటే నన్ను ఎటువంటి బాధ అనేది నన్ను దరిచేరదు అని నవ్వుతూ సమాధానం ఇచ్చాడు హరి. హరి ఆ మాట అన్నాక కావ్య సైలెంట్ అయిపోయింది.
తను ఏం మాట్లాడాను అనేది మళ్ళీ తన మనస్సులో రీప్లే చేసుకున్నది కావ్య. తన మనస్సులో హరి పైన ఉన్న తన ప్రేమ ఆ విధంగా ఆమె నోటి నుండి బయటకు వచ్చింది. జయదేవ్ వాళ్ళ ఇంట్లో ఇప్పుడు అది జేఎండి మాన్సన్ అని పిలుస్తారు. 2 ఏండ్ల జయదేవ్ ఒక పెద్ద బిజినెస్ సామ్రాజ్యం సృష్టించాడు. బిజినెస్ బాగా పెరిగింది కనుక కొంతమంది గిట్టని వాళ్ళ కూడా తయారయ్యారు. జయదేవ్ డైనింగ్ టేబుల్ దగ్గర టిఫిన్ పెట్టుకుని తింటున్నాడు. అప్పుడే అమృత గారు వచ్చారు. ఆమె జయదేవ్తో ఈ విధంగా మాట్లాడుతున్నారు. నిన్న రాత్రి ఎలా గడిచింది అని అంది అమృత గారు. అమ్మా అని అన్నాడు జయదేవ్ ఆశ్చర్యంగా. నిన్న రాత్రి నువ్వు మరియు నిహారిక ఇద్దరూ ఒక లిఫ్ట్లో ఇరుక్కుపోయారంటగా, మరి మీ ఇద్దరూ కలిశారా అని అంది అమృత గారు. మేము లిఫ్ట్లో ఇరుక్కున్నాము అని నీకు ఎలా తెలుసు అని అన్నాడు జయదేవ్. మీ చెల్లెలు చెప్పింది, లేకుంటే నాకెలా తెలుస్తుంది? ఆ మాట విని జయదేవ్ స్టన్ అయ్యాడు. అంటే కావ్యకి మేము లిఫ్ట్లో ట్రాప్ అయ్యాం అన్న విషయం తెలుసా? నాకు కాల్ చేసి తొందరగా రమ్మని చెప్పింది. CEO elevator నిన్న పొద్దున్న పనిచేసింది. సాయంత్రం నేను ఇంటికి రిటర్న్ అయినప్పుడు ఆ CEO elevator పనిచేయలేదు. ఆ తరువాత నిహారిక మరియు నేను ఎలివేటర్లో వెళ్ళాక అది పనిచేయలేదు. అంటే ఎవరో దీని వెనకాల ఉన్నారు అని మనస్సులో అనుకున్నాడు జయదేవ్. అమృత గారికి తన ఎటువంటి సమాధానం ఇవ్వలేదు. రాత్రి 10 గంటలు కావస్తుంది. అప్పుడే కావ్య ఇంటికి వచ్చింది. జయదేవ్ హాల్లో సోఫాలో కూర్చొని ఉన్నాడు. హాయ్ అన్నయ్య అని అన్నది కావ్య జయదేవ్ని చూస్తూ నవ్వుతూ. కావ్య, నాతో నువ్వేమైనా చెప్పాలా? నేనేం చెప్పాలి నీతో? లిఫ్ట్ గురించి ఏమైనా నాతో చెప్పాలా అన్నయ్య అది అని కావ్య భయంగా అన్నది. ఏమిట అన్నయ్య కనిపెట్టేశాడా అని మనస్సులో అనుకుంది కావ్య. రా కావ్య, కూర్చో, మాట్లాడుకుందాం అని ఒక డెడ్ లుక్తో అన్నాడు జయదేవ్. అన్నయ్య ప్లీజ్ కోప్పడొద్దు, నేను నీకు హెల్ప్ చేయడానికి ట్రై చేశాను. నిహారికతో నీ ఫీలింగ్స్ చూపించడానికి నువ్వు చాలా సంకోచిస్తున్నావు. నువ్వు నిహారిక విషయంలో చాలా స్లో అన్నయ్య. ఏమిటి నువ్వనేది?
అన్నయ్య, నువ్వు నిహారికని ప్రేమిస్తున్నావు అని నాకు బాగా తెలుసు. నీ ప్రేమని ఇలా దాచుకుంటూ పోతే నిహారికని ఎవరో ఒకరు తీసుకువెళ్ళిపోతారు. అలా జరగడం నాకు ఇష్టం లేదు. అందుకే. అది నువ్వు అనుకున్నంత ఈజీ కాదు కావ్య అంటూ గట్టిగా ఊపిరి పీల్చాడు జయదేవ్. ఎందుకని అలా? అంత ఈజీ కాదు? కావ్య వెంటనే జయదేవ్ మొహాన్ని తన రెండు చేతుల్లోకి తీసుకొని ఇలా అన్నది. అన్నయ్య, నువ్వు నిహారికతో నీ ప్రేమను చెప్పడానికి భయపడుతున్నావు కాదు అని అన్నది కావ్య జయదేవ్ కళ్ళల్లోకి చూస్తూ. ఏమో నాకు తెలియదు. నాకు ఉన్న ఫీలింగ్స్ నిహారికకు ఉన్నాయో లేదో నాకు తెలియదు. నన్ను తను రిజెక్ట్ చేస్తే నేను తట్టుకోలేను. ఆమె జీవితంలో హరి ఇంకా ఉన్నాడు. అన్నయ్య, హరి కేవలం నిహారికకు ఫ్రెండు మాత్రమే. నువ్వు అనవసరంగా వర్రీ అవుతున్నావు. ఆ విషయం నీకు ఎలా తెలుసు అని అన్నాడు జయదేవ్. అది నేను నిహారికని అడిగి తెలుసుకున్నాను అని అబద్ధం చెప్పింది కావ్య. ఒకవేళ నిహారిక అన్నట్టుగా హరి కేవలం ఆమె ఫ్రెండ్ అయితే నాకు లైన్ క్లియర్ అని మనస్సులో అనుకున్నాడు జయదేవ్. పక్క రోజు ఉదయం ఆఫీస్లో నిహారిక. అక్క అక్క. ఏమిటి ఆశ, ఏమిటి అంత ఉత్సాహంగా ఉన్నావు అని అంది నిహారిక. ఏమిటి విషయం? మన కంపెనీకి యానివర్సరీ సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి. అవునా? ఏమిటి? ఎందుకు? అందరికీ ట్రిప్కి వెళ్తున్నారు. ఏం ట్రిప్ అది? షిప్లో, సముద్రంలో ట్రిప్పు. నేను రాను. నాకు నీళ్ళు అంటే భయం. సారీ అక్క, నీకు సముద్రం అంటే భయం అని నేను మరిచిపోయాను. నా గురించి ఆలోచించవద్దు. నువ్వు హాయిగా వెళ్ళిరా ఆశ. నువ్వు లేకుండా నేను వెళ్ళి ఏం ఎంజాయ్ చేయగలను? అలా నువ్వు ఆలోచించకూడదు ఆశ. మిగిలిన ఎంప్లాయీస్తో నువ్వు కలిసి తిరగడానికి ఇదే మంచి అవకాశం ఆశ. నువ్వు దీన్ని చక్కగా వినియోగించుకోవాలి అని అంది నిహారిక. నాకు అలా వెళ్ళడం, నువ్వు లేకుండా వెళ్ళడం అంటే ఇష్టం లేదు అక్క.
నేను నీతోనే ఉంటాను. సరే మరి నీ ఇష్టం అని ఇక వాదించకూడదు అని నిహారిక ఉండిపోయింది. ఆశ ఒక్కసారి డిసైడ్ అయితే ఇక తన మాట తనే వినదు. ఎంతైనా మహేష్ బాబు గారి ఫ్యాన్స్ అలానే ఉంటారు మరి. మధ్యాహ్నం లంచ్ టైం. డైనింగ్ హాల్లో క్యూబికల్లో ఎవరికో నచ్చిన చోట వాళ్ళు కూర్చొని తింటున్నారు. ఆశ మరియు నిహారిక వాళ్ళ క్యూబికల్లో కూర్చొని లంచ్ చేస్తున్నారు. పక్క క్యూబికల్లో ఉన్న కొంతమంది ఆడవాళ్ళు ఇలా అనుకుంటున్నారు, హే నీకు తెలుసా, మన CEO boss Jayadev trip cancel చేశారంట. దేనికి అలా చేశారు? మన కంపెనీలో పనిచేసే ఒక ఎంప్లాయ్, ఆమెకు సముద్రం అంటే భయం అంట. దానికోసం ఆయన ట్రిప్ క్యాన్సిల్ చేశారు అని విన్నాను నేను. నిజమా? అవును, అక్షరాల నిజం. ఎవరై ఉంటారు వాళ్ళు? విమల కానీ కావ్య కానీ అయ్యి ఉండవచ్చు అని నా ఉద్దేశం. నాకు తెలిసి వాళ్ళలో ఎవరూ కాదు. మరి ఎవరై ఉంటారు? విమలాని నేను ఇక్కడ ఒక నెల నుండి చూడలేదు. కావ్య మంచి స్విమ్మర్. వీళ్ళు ఇద్దరూ అయ్యేదానికి అవకాశమే లేదు. ఇంకెవరో ఉన్నారు. ఎవరై ఉంటారు? నాకు తెలిసినంతవరకు నిహారిక అయ్యుంటుంది. అలా అని ఎందుకు అనుకుంటున్నావు నువ్వు? ఈ మధ్యన నేను CEO sir ఎక్కువగా నిహారిక మేడంతో ఉండటం, వారి ఇద్దరూ కలిసి తిరగడం చూశాను. అవును, నువ్వు చెబుతూ ఉంటే నాకు నిజమే అని అనిపిస్తుంది. హరి గారిని మరియు నిహారికని ఆట పట్టిస్తున్నట్టుగా మనం ఆ రోజు పార్టీలో మాట్లాడినప్పుడు CEO sir కోపంగా బయటికి వెళ్ళిపోయారు. ఆ విషయం నీకు గుర్తుందా? అవును కదూ, నేను ఆ రోజు అంతగా పట్టించుకోలేదు. కానీ నువ్వు చెబుతూ ఉంటే నాకు అది నిజం అని అనిపిస్తుంది. నిజమే, ఆయన అప్పుడు కొంచెం విసురుగా బయటికి వెళ్ళినట్లుగా అనిపించింది నాకు. అవును, నీకెక్కడ గుర్తుంటుందిలే, అప్పటికే నువ్వు బాగా తాగేసి ఉన్నావుగా. అవును నిజమే.
CEO సార్తో ప్రేమలో పడటం అంటే అంత అదృష్టం రాసిపెట్టి ఉండాలి. నిహారిక చాలా లక్కీ. కానీ ఒక్కరి కోసం ఇలా ట్రిప్ క్యాన్సిల్ చేయడం నాకు నచ్చలేదు. నోర్మొయ్, ఈ మాట బయటికి వస్తే నీ జాబ్ పోతుంది. అమ్మో, తప్పైపోయింది. అయినా ఎవరూ విని ఉండరులే. మనం పనిలోకి వెళ్ళడం బెటర్. ఆ మాటలు విని నిహారిక స్టన్ అయ్యింది. తన కోసం ఇలా ట్రిప్ క్యాన్సిల్ చేశాడా జయదేవ్ అని ఆమె ఆశ్చర్యమైపోయింది. నిహారిక మనస్సులో ఆమె ఏదో ఆలోచన మెదిలింది. వెంటనే తన లంచ్ పూర్తి చేసుకొని లిఫ్ట్ ఎక్కి జయదేవ్ రూమ్ వైపు అడుగులు వేసింది. మరి అక్కడ జయదేవ్తో తను ఏం మాట్లాడింది? Please like and subscribe for more videos. Thank you for watching.